హాయ్, హలో, నమస్తే, welcome to Vamsi T V channel. ఈ రోజు మనం మాట్లాడుకోబోయే ఇంట్రెస్టింగ్ టాపిక్ ys jagan ఎదురవుతున్న సంఘటనలు, vallabhaneni vamsi arrest, చిన్నారి సెల్ఫీ ఇష్యూ మరియు మిర్చి యార్డ్ సంఘటనల వల్ల jagan గ్రాఫ్ పెరిగిందో తగ్గిందో పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం రండి. ఏపీలో రాజకీయాలు ఎప్పుడు హాట్ హాట్ గానే ఉంటాయి. ఎన్నికలు ఉన్నా లేకపోయినా రాజకీయం మాత్రం హోరాహోరీగా నడుస్తుంది. అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య మాటల యుద్ధం తీవ్ర స్థాయిలో ఉంటుంది. ఇప్పుడు ఏపీలో అధికారంలో ఉన్న కూటమి పార్టీలకు ప్రతిపక్షంలో ఉన్న వైసీపీకి రాజకీయ యుద్ధం ఓ రేంజ్లో జరుగుతుంది. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వ పనితీరు కంటే ప్రతిపక్షంలో ఉన్న వైసీపీ చేస్తున్న రాజకీయ పోరాటాల గురించి మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఇటీవల వైసీపీ అధినేత jagan ఫుల్ యాక్టివ్ అయ్యారు. కూటమి ప్రభుత్వ వైఫల్యాలని ఎండగడుతున్నారు, ప్రజా సమస్యలపై స్పందిస్తున్నారు, తీవ్రంగా విమర్శలు చేస్తున్నారు. ఈ సందర్భంలో జగన్కు ప్రజాదరణ పెరిగిందా? కూటమిపై ప్రజల్లో ఉన్న అసంతృప్తి వైసీపీకి కలిసొస్తుందా? అసలు నాణానికి ఒకవైపు చేసే రాజకీయానికి నాణానికి రెండో వైపు ఎలా ఉందో ఒకసారి తెలుసుకుందాం. కూటమి ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలు అయ్యింది. ఈ ఎనిమిది నెలల్లో పరిపాలన చూస్తే పర్లేదు, అలా అని ప్రజలు పూర్తిగా సంతృప్తిగా లేరు. కీలకమైన పథకాలు అమలు చేయడం లేదు. నిరుద్యోగులకు అవకాశాలు పెద్దగా రాలేదు. అభివృద్ధి కంటికి కనపడడం లేదు. కంపెనీలు వస్తున్నాయని అంటున్నారు, కానీ అవి పేపర్లోనే కనిపిస్తున్నాయి. అటు ఉద్యోగుల్లో సంతృప్తి పెద్దగా లేదు. కాకపోతే వైసీపీ పాలనతో పోలిస్తే ప్రజలు కాస్త స్వతంత్రంగా ఏ అంశంలోనైనా ప్రశ్నించగలుగుతున్నారు, నిరసనలు ఆందోళనలు చేయగలుగుతున్నారు. అంటే ప్రజలు ప్రశ్నిస్తే కేసులు లాంటివి లేవు. అదే సమయంలో వైసీపీ శ్రేణులపై కేసులు మాత్రం పెడుతున్నారు. అందుకు కూడా రీజన్ ఉంది. గతంలో టీడీపీపై, నాయకులపై, మహిళలపై అసభ్యంగా మాట్లాడడం, ఇప్పటికీ సోషల్ మీడియాలో అసభ్యంగా పోస్టులు పెట్టే వారిపై కేసులు నమోదు చేస్తున్నారు. అప్పుడు టీడీపీ వాళ్ళపై కేసులు పెట్టి వైసీపీ కక్ష సాధిస్తే ఇప్పుడు టీడీపీ కూడా పరోక్షంగా అదే చేస్తుందని చెప్పవచ్చు. కానీ రెండింటి మధ్య తేడా ప్రజలకే తెలియాలి. ఇక కూటమి ప్రభుత్వ పనితీరు విషయం పక్కన పెడితే ప్రతిపక్షంలో ఉన్న jagan ఎలా పోరాటం చేస్తున్నారు, ఆయన రాజకీయంలో నాణానికి రెండో వైపు ఏముందనేది చూద్దాం. వైసీపీ ఘోరంగా ఓడిపోయి పదకొండు సీట్లకు పరిమితమైంది. పదకొండు అధికారం కోల్పోయాక jagan ఎక్కువగా బెంగళూరులో ఉంటూ అప్పుడప్పుడు రాష్ట్రానికి వచ్చి రాష్ట్రంలో సమస్యలపై, వైసీపీ నేతల కేసులు, అరెస్టులపై మాట్లాడి వెళ్తున్నారు. కానీ ఇటీవల ఆయన కాస్త దూకుడు పెంచారు. ఈ మధ్య అరెస్ట్ అయిన వైసీపీ నేత వల్లభనేని వంశీని జైలుకు వెళ్లి పరామర్శించారు. ఈ సందర్భంగా chandrababu, లోకేష్లపై విమర్శలు చేశారు. వంశీపై కక్ష సాధిస్తున్నారని, తప్పుడు కేసులు పెట్టారని, మళ్లీ రేపు అధికారంలోనికి వచ్చేది తామే అని, ఎవ్వరిని వదిలిపెట్టమని, బట్టలోడదీసి నిలబెడతామని వార్నింగ్ ఇచ్చారు. ఇక్కడ నాణానికి రెండో వైపు చూడాలి. వంశీ అరెస్టు తప్పు అని ప్రజలు భావించడం లేదు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీలో గెలిచి వైసీపీలోకి వెళ్లిన వంశీ ఏ విధంగా chandrababu, లోకేష్ ని అసభ్యకరంగా తిట్టారు, భువనేశ్వరి గురించి, ఏం మాట్లాడారో తెలుసు. అలాగే టీడీపీ ఆఫీస్పై దాడి, ఆ దాడి కేసులో సాక్షిగా ఉన్న సత్యవర్ధన్ అనే అతన్ని కిడ్నాపు, ఇవన్నీ ఆధారాలతో ఉన్నాయి. పైగా వైసీపీ హయాంలో కక్ష సాధింపు ఎలా ఉందో తెలిసింది. కాబట్టి jagan రాజకీయం వంశీ విషయంలో ఫెయిల్ అనే చెప్పవచ్చు. ఇక వంశీని పరామర్శించడానికి వెళ్ళినప్పుడు jagan తో ఫోటో దిగాలని ఒక పాప బాగా ఏడుస్తూ ఉన్న వీడియో బాగా viral అయింది. దీంతో jagan కు ప్రజాదరణ తగ్గలేదని, చిన్న పిల్లల్లో కూడా jagan పై అభిమానం ఉందని వైసీపీ వాళ్ళు ప్రచారం చేశారు. ఇందులో నాణానికి రెండో వైపు చూస్తే పాప ఏడుస్తూ jagan మీద ప్రేమతో ఫోటో దిగడం వరకు బాగానే ఉంది. కానీ ఆ పాప వైసీపీ అనుకూల మీడియాలో అమ్మఒడి గురించి మాట్లాడి jagan టైంలో వచ్చిందని, ఇప్పుడు రాకపోవడం వల్ల స్కూల్ ఫీజు కట్టలేక ఇబ్బంది పడుతున్నామని చెప్పింది. ఇక్కడే టీడీపీ వాళ్ళు పట్టుకున్నారు. ఆ పాప బ్యాక్గ్రౌండ్ తెలుసుకున్నారు. ఆ పాప ఉన్నతమైన కుటుంబం నుంచి వచ్చిందని, రెడ్డి వర్గమని, వైసీపీ ఫ్యామిలీ అని, పెద్ద కార్పొరేట్ స్కూల్లో చదువుతుందని, ఆ పాపకు అమ్మఒడి అవసరం ఏంటని, ఇదంతా ఐప్యాక్ డ్రామా అని టీడీపీ తేల్చేసింది. ఇదే అంశాన్ని ఒక వైసీపీ అనుకూల మీడియా కూడా చెప్పిందంటే ఇంకా పాప అంశం ఎక్కువ సాగదీయకూడదు. ఇక్కడ కూడా వైసీపీ సక్సెస్ కాలేదు. నెక్స్ట్ jagan గుంటూరు మిర్చి యార్డుకు వెళ్లి అక్కడ మిర్చి రైతులను పరామర్శించారు. ప్రభుత్వం మిర్చి రైతులకు గిట్టుబాటు ధర ఇచ్చి ఆదుకోవాలని కోరారు. అలాగే తనకు పోలీసుల భద్రత ఇవ్వలేదని, ఎల్లకాలం ఇదే ప్రభుత్వం ఉండదని, రేపు వచ్చేది తమ ప్రభుత్వమే అని మళ్ళీ అదే పాత మాట చెప్పారు. అలాగే ఎలక్షన్ కోడ్ ఉల్లంఘించారని jagan పై కేసు నమోదు చేశారు. ఇక ఈ పర్యటనలో నాణానికి రెండో వైపు చూస్తే గుంటూరులో ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఉంది. పర్యటనకు పోలీసులు అనుమతి లేదు. అయినా jagan వెళ్లారు. దాంతో పోలీసుల సెక్యూరిటీ లేదు. మిర్చి మద్దతు ధర గురించి వస్తే jagan అధికారంలో ఉండగా క్వింటా పన్నెండు వేలు ధర ఉంటే ఏడు వేల మద్దతు ధర ఇచ్చారని, ఇప్పుడు పదమూడు వేల ఐదు వందల ధర వస్తుందని, ఈ సమయంలో మద్దతు ధర ప్రకటిస్తే రైతులు నష్టపోతారని మంత్రి అచ్చెన్నాయుడు చెప్పుకొచ్చారు. అలాగే chandrababu కేంద్ర మంత్రికి లేఖ రాసి మిర్చి రైతులను ఆదుకోవాలని కోరారు. కానీ ఇక్కడ చెప్పుకోవాల్సింది jagan మిర్చి యార్డుకు వెళ్ళాకే కూటమి ప్రభుత్వంలో కదలిక వచ్చింది. chandrababu కేంద్రానికి లేఖ రాశారు. ఈ విషయంలో jagan సక్సెస్. ఇక కేసు విషయానికి వస్తే ఎలక్షన్ కోడ్ ఉల్లంఘించడంతో కేసు నమోదైంది. కానీ ఇది సరికాదనే అంశం ప్రజల్లో ఉంది. ఎలక్షన్ కోడ్ ఉన్నా రాజకీయ యాత్ర కాదు, రైతుల కోసం వెళ్లారు. పైగా ఎమ్మెల్సీ ఎన్నికల్లో వైసీపీ పోటీ చేయడం లేదు కాబట్టి కేసు పెట్టడం సరికాదనే వాదన ఉంది. ఈ విషయంలో మాత్రం jagan కు ప్రజా మద్దతు వచ్చింది. మొత్తానికి చూస్తే ఎన్నికల సమయంతో పోలిస్తే కూటమిపై ప్రజల్లో సంతృప్తి పెరిగింది. అదే సమయంలో jagan గతంలో చేసిన తప్పులని ప్రజలు మర్చిపోలేదు. కానీ పథకాల విషయంలో jagan బెటరే అని సంక్షేమ పథకాల లబ్ధిదారులు భావిస్తున్నారు. ఆ విషయంలో jagan కు ప్రజాదరణ కొంతమేరే పెరిగిందని చెప్పవచ్చు.